విద్యార్థులందరూ విద్యార్థి దశ నుండే విలువలతో కూడిన విద్యను అభ్యసించి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని principal junior civil judge Pavan Kumar అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఎన్ఆర్కే అండ్ కేఎస్ఆర్ గుప్తా డిగ్రీ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
tenali మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ 11వ అదనపు జిల్లా న్యాయమూర్తి డి శ్రీనివాసులు ఆదేశాల మేరకు బుధవారం సాయంత్రం స్థానిక గంగానమ్మపేటలోని NRK and KSR Gupta degree కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నిర్వహించిన సదస్సులో న్యాయమూర్తి పవన్ కుమార్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యార్థి దశ నుండి చెడు స్నేహాల పట్ల ఆకర్షితులు కాకుండా విద్యపై దృష్టి సారించి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్య సాధనకై నిరంతరం శ్రమించాలని అన్నారు. సమాజం పట్ల సరైన అవగాహన కలిగి ఉండాలని, సామాజిక మాధ్యమాల వినియోగం పట్ల అప్రమత్తతో వ్యవహరించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ సమాజం పట్ల బాధ్యతగా మెలగాలని చెప్పారు. అదేవిధంగా చట్టాలపై అవగాహన కూడా కలిగి సరైన మార్గంలోనే నడవాలని సూచించారు. విద్యార్థి దశ అత్యంత కీలకమని, ఈ దశలో మాదక ద్రవ్యాల వినియోగానికి అలవాటు పడినట్లయితే జీవితం అంధకారం అవుతుందని అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం మరియు రవాణా నేరమని చెప్పారు. గంజాయి, నల్లమందు వినియోగించే వారిలో ఎక్కువ మంది విద్యార్థులు, యువత ఉండటం ఆందోళనకరమన్నారు. కాబట్టి మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కాకుండా తమపై తల్లిదండ్రులు ఉంచిన బాధ్యతను గుర్తెరిగి నడుచుకోవాలని న్యాయమూర్తి సూచించారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బేతాళ ప్రభాకర్, కాలేజీ ప్రిన్సిపల్ విజయకృష్ణ, న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది మహబూబ్, ఎర్రంశెట్టి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముందు ఇప్పటి వరకు నా ముందు ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళు ఈ మాదక ద్రవ్యాల వినియోగము, రవాణా నియంత్రణ, ఈరోజు ఎందుకు ఈ సమావేశాన్ని మీ కళాశాలలో ఏర్పాటు చేశారు అని దాని యొక్క ప్రాధాన్యత గురించి కానివ్వండి, లేదనుకుంటే న్యాయ విజ్ఞాన సదస్సుల ద్వారా న్యాయ సేవలు ఏ రకంగా అందిస్తున్నారు అని చెప్పడానికి లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ గురించి మీకు కూలంకుషంగా మీకు ఒక సబ్జెక్టు లాగా చెప్పిన విషయాలని దృష్టిలో పెట్టుకున్నప్పటికీ, ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సినటువంటి ఈ ప్రత్యేక అంశాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పటికీ కూడా స్పష్టంగా మీ అందరికీ తెలియవలసింది ఏంటయ్యా అంటే, ఎవిడెన్స్ is clear, సాక్ష్యం స్పష్టంగా ఉంది. And now it is the time to invest in prevention. దాన్ని నిరోధించడానికి ఇప్పుడు సరైన సమయం. ఎవిడెన్స్ is clear, సాక్ష్యం స్పష్టంగా ఉంది. ఏమి సాక్ష్యము స్పష్టంగా ఉన్నది అనేది మనం చూసుకోవాలి. ఇదివరకటి రోజుల్లో ఒక ఆంగ్ల రచయిత ఏం చెప్పారంటే, ఇల్యూజన్స్ లో బతికే వాళ్ళు ఎవరు అని అడిగారు. అంటే భ్రమలో బతికే వాళ్ళు ఎవరు అన్నారు. The lover, lunatic and poet అన్నారు. ఒక ప్రేమికుడు, ఒక పిచ్చివాడు, ఒక రచయిత మాత్రమే ఊహల్లో భ్రమల్లో బతుకుతారు అంటారు.
మీరు ఆలోచించండి, కవితలు రాసేవాడు ఎప్పుడైనా సరే గాల్లో ఆలోచించుకుంటూ ప్రజలతో సంబంధం లేకుండా ఏదో ఆలోచించుకుంటూ రాసుకుంటూ ఉంటారు. పక్కన ఏం జరుగుతుందో మాకు సంబంధం లేదనుకుంటారు. ఒక పోయెట్, ఒక లునటిక్, మానసిక స్థితి సరిగా లేనివాడు, వాడి ఒంటి మీద బట్టలు ఏమున్నాయో తెలియదు, వాడు ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు, ఎలా నడుస్తున్నాడో తెలియదు, తనదైన ప్రపంచంలో వెళ్ళిపోతూ ఉంటాడు. మూడో వర్గం ప్రేమికుడు, ఊహల్లో ఉంటాడు. దాని గురించి నేను మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తెలుగు సినిమా ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అలా ఉన్నారని కాదు.
వాస్తవంగా సమాజంలో ఈ గంజా ఇటువంటి మత్తు మందులు తీసుకోవడం వలన విద్యార్థుల్లో చైతన్యవంతులుగా ఉండి సమాజాన్ని ఒక మంచి సాంకేతిక పరంగా లేకపోతే అన్ని విషయాల్లో పైకి రావాల్సిన విద్యార్థులు ఈ గంజా ఇటువంటి చెడు అలవాట్లకి బానిసలైపోయి విద్యార్థులు నిర్వీర్యం అయిపోయి సమాజంలో ఎక్కడా కూడా ముందుకు రావడానికి పరిస్థితి వచ్చింది. సమాజంలో కొంతమంది ముందుకు వెళ్తున్నారు, కొంతమంది అంతా వెనకబడిపోతున్నారంటే వాళ్ళు ఇటువంటి దురలవాట్లకి బానిసైపోయి చదువు ముందుకెళ్ళలేక ఇంట్లో సమాధానం చెప్పుకోలేక వాడు ఎందుకు పనికి రాకుండా నిర్వీర్యం అయిపోతున్నారు. ఈ రోజున మీకు ఎందుకంటే అవకాశం వచ్చింది, మేము చెప్పే అవకాశం వచ్చింది. ఈరోజు ఇటువంటి విజ్ఞాన సదస్సులో ఇటువంటి అంశాన్ని మనం ప్రస్తావించుకుంటున్నామంటే విద్యార్థులైన మీరు, యువత, మీరు ఇటువంటి ఆదర్శమైన ఇటువంటి విషయాన్ని మీ యొక్క గ్రామాల్లో ఎక్కడైనా సరే ఇటువంటి గంజా తీసుకుంటున్నా పిల్లలు ఈ విధంగా చెడు అలవాట్లకి దగ్గరైపోయి ఈ విధంగా చేస్తూ ఉంటే వాటిని అరికట్టాల్సిన బాధ్యత కూడా యువత మీలో ఉంది. ఎందుకంటే ఈ రోజున సమాజంలో యువత ముందుకు వచ్చే ఎవరైనా సరే ప్రతి రాజకీయ నాయకుడు కానీ పెద్ద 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 మేధావులు కానీ ఎవరైనా కూడా ఒక యువత స్థాయి నుంచే యువత విప్లవంగా లేకపోతే ఒక ఆదర్శవంతంగా సమాజంలో ఎప్పుడైతే రాణించగలుగుతారో ఆ సమాజం చాలా భవితవ్యం పొందుతుంది. కాబట్టి యువత ఎప్పుడు కూడా ఈ చెడు అలవాట్లకి దూరంగా ఉండి.
tenali మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ మరియు అదేవిధంగా 11వ అదనపు జిల్లా న్యాయమూర్తి గారు శ్రీ డి శ్రీనివాసులు గారు ఆదేశానుసారం మీ కళాశాల నందున ఈ న్యాయ విజ్ఞాన సదస్సు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం గురించి, డ్రగ్స్ ఎలా ఏంటి అనే వాటి గురించి మరి పెద్దలు వారందరూ తెలియజేస్తారు. మరి ఈ మండల న్యాయ సేవాధికార సంస్థ అంటే ఏమిటి, ఈ న్యాయ విజ్ఞాన సదస్సులు ఎందుకోసం జరుగుతూ ఉంటాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. 1987వ సంవత్సరంలో భారతదేశ పార్లమెంట్లో ఈ న్యాయ సేవల చట్టం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ న్యాయ సేవల చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్న అందరికీ కూడా న్యాయం అనేది సమాంతరంగా అందజేయాలి, ఎవరు కూడా న్యాయానికి దూరంగా ఉండకూడదన్న ఉద్దేశంతో, అంటే జాతి, మత, కుల, వర్గ, వర్ణ, లింగ భేదాలు లేకుండా అందరికీ సమాంతర న్యాయం అందుబాటులో ఉండాలి, న్యాయానికి ఎవరు అతీతులు కాదు అన్న ఉద్దేశంతో ఈ న్యాయ సేవల చట్టాన్ని పొందుపరచడం జరిగింది. 1987లో మరి ఈ చట్టాన్ని ప్రవేశపెట్టినప్పటికీ కొన్ని ముఖ్య సవరణలు అనుసరించుకొని 1995 నవంబర్ 9వ తేదీ నుంచి కూడా ఇది దేశవ్యాప్తంగా మరి ఈ న్యాయ సేవల చట్టం అందుబాటులోకి వచ్చింది. న్యాయ సేవల చట్టం ఎందుకు ప్రవేశపెట్టడం జరిగింది అంటే, ఈ న్యాయ సేవల చట్టం ద్వారా ఎవరు కూడా ఇందాక చెప్పినట్టుగా న్యాయానికి దూరంగా ఉండకూడదు. ప్రతి గడపకి కూడా న్యాయం, చట్టం, న్యాయం అనేది రెండు కూడా అందరికీ సమానమే. ప్రతి గడపకి కూడా న్యాయం వెళ్ళాలన్న ఉద్దేశంతో మరి ఆనాటి పెద్దలు ఆ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.